రైతు బాంధవులు, రైతుల శ్రేయస్సే దేశ శ్రేయస్సుగా కేసీపీటీలో వారి సేవలు అందించినందుకు ధన్యవాదములు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి సుంకర గాంధీ వరప్రసాద్ గారిని పశు ప్రదర్శన కమిటీ తరఫున సత్కరిస్తున్నారు. వారి యొక్క సిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కమిటీ సభ్యులు సిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గాంధీ వరప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాము. సత్కరించవలసిందిగా బండి పరస్పరరావు గారిని, విజయ్ కుమార్ గారిని, భానుప్రకాష్ గారిని, రంగారావు గారిని, రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఎక్కడ చెట్లు కొబ్బరి చెట్లు ఇప్పుడు కనపడుతున్నాయి. ఇంకా అక్కడ ఏదో పైకి లేపే కొబ్బరి చెట్లు అయ్యే పడుతున్నాయి కదా.
ఆయన పైసలు ఇస్తున్నాడు. పాయింట్ వేసుకున్నట్టు.
రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి.
జేబులో చేయి పెట్టాడు చూడు.
కోర్టులో బండి మీద చేయి వేయకూడదు. తిప్పుకునేటప్పుడు లైన్ దాటిన తర్వాత మీ ఇష్టం.
ఫస్ట్లో దుంకితే ఇది అయిపోతుంది.
పెదపులిపాక.
చిన్న
స్వాగతం. మన ఊరు మన సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులు పెద్దలు మేక కృష్ణమోహన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
పశు పోషకులు గతంలో ప్రదర్శన నిర్వహించినప్పుడు కార్యక్రమాల్లో వారి వంతు సహాయ సహకారాలు అందించే సుస్వాగతం. ఇప్పటికీ కూడా వారు పశు ప్రదర్శనలో పాల్గొంటే ఘంటసాల, విజయవాడ రెండు పేర్లు కూడా వస్తాయి. అదేవిధంగా ధనేకుల మురళి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, పెనమలూరు మండల మాజీ ప్రజా పరిషత్ అధ్యక్షుల వారికి స్వాగతం, సుస్వాగతం. ధనేకుల కృష్ణారావు గారికి స్వాగతం, సుస్వాగతం. వేమూరి వెంకయ్య గారికి స్వాగతం, సుస్వాగతం.
ఊడిపోతుంది జాగ్రత్త. సైడ్ పక్కమన్నా పెట్టుకోవాలి వీళ్ళు, సెంటర్ పక్కన పెట్టలే, సైడ్ పక్కన పెట్టలే.
బెదురుతుంది అన్నారు కదా, అదే బెదురుతుంది.
అదిగో పగ్గం వేసుకోవాలిగా, ఏది ఇసురు వెళ్తుందో ఏదో ఇది పోలిగారి పగ్గం అన్న శుభ్రంగానే వెళ్తున్నాయిలే ఆ టెంపర్ కూడా.
తేలి నువ్వు నేను ఒకటేనా?
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక
తిప్పేశాడు తిప్పేశాడు.
ఒకటో సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీళ్ళు
ఇక తేలిక కూడా తిరగాలి.
తేలికొట్టు బలం ఏది?
జర్నీ జర్నీ పందెమేగా,
బలం లేదు అటు దగ్గర. నిలబడాలి కదా, వేస్తారు.
తేలిక కొద్దిగా జర్నీ పందెం బాగా.
ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నపులిపాకలో గత సంవత్సరం ప్రదర్శన నిర్వహించినటువంటి నిర్వాహకులు
మరి అదే
అప్పుడే ఎలపడ
దాపటిగెత్తుకు సారథ్యం వహిస్తున్నటువంటి వారే ఆర్వీఎస్ బుల్స్ అధినేత కొండ కొండలరావు గారు.
దీని పోకడు ఇప్పుడే తెలిసిపోతుంది.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
దగ్గర ఓపిక
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీన్ని ఎగరనీయకూడదు.
గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి ఆవులదొడ్డి గొల్లపాలెం చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగో జత వారు
వాళ్ళకే బాగా ప్రాక్టీస్ కూడా అంటే మన వాళ్ళదంతా
గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం చినగంజాం మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గుంటూరు జిల్లా వాళ్ళు మేము తోలుడు ఎక్కువ ఇదిగా ఉంటుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇప్పటికే ముందులోనే ఉంది.
కొద్ది సెకండ్లు కానీ ఇంకా టైం ఫస్ట్ రౌండే.
కానీ స్పీడ్కి వెళ్తాం. ఏం పెద్ద కొట్టుగా
ఏదైనా రెండో దానికన్నా కూడా దాటలేవండి అయ్యి.
నిలబడి నిలబడితే బండి వెళ్తుంది.
ఇప్పుడు కాదు కానీ లాస్ట్ రౌండ్
నిలబడితే నిలబడితే బండి ప్లేస్లో ఉంటారు ఏదో ప్లేస్లో.
అది ఎంతసేపు ఎంత ఉండాలండి?
మెన్షన్ చేస్తాను, నిలబడదు మెన్షన్.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బండి అంత మారుతున్నాడు.
అంతకన్నా ఎక్కువ పోయినాయి అలా.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వెనకంజలోనే ఉన్నాయి. ముందు ముందు యావరేజ్ వెళ్ళాలంటే లాస్ట్ లాస్ట్లో ఎత్తుకో ఎత్తుకోక నిలబడాలి.
ఆర్వీఎస్ బుల్స్ ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక ఐదు నిమిషములు ఉన్నది. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నుంచి మంచి చేస్తున్నాను
ఎనిమిది రౌండ్లు తొమ్మిది రౌండ్లు వేసినాయి. అయ్యా ఆరు రౌండ్లు ఏడు రౌండ్లు వేస్తాయి, ఏడో ఎనిమిదో వేస్తాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వెనకబడిపోయినాయి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జారిపోతుంది జారి.
ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల, మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ వద్ద సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నాలుగు నిమిషముల ఉన్నది.
వెళ్ళిపోయాను. వీళ్ళు చాలా కం
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది.
ఆ దగ్గరికి వెళ్ళి ఈ దగ్గరికి వస్తాయేమో. ఓయ్, ఆ దగ్గరికి
పర్లేదు, మంచి వస్తుంది లోకలే కదా.
ఆ దగ్గరికి వెళ్ళి ఈ దగ్గరికి వస్తే బాగా వచ్చినట్టుంది.
అక్కడికి వెళ్ళొచ్చి
చెప్పేది ఏంటి, నేను ఆ దగ్గరికి వెళ్ళి ఈ దగ్గరికి వస్తే బాగా వచ్చినట్టు.
వచ్చేద్దాం.
ఇప్పుడు ఆ దగ్గరికి వెళ్ళి ఈ దగ్గరికి వస్తే బాగా వచ్చినట్టు.
గేటు దగ్గర లేడీస్ కి దారి ఉండండి. ఇటు వచ్చేయండి అమ్మ, పైకి వచ్చేయండి. మీకు చైర్స్ వస్తున్నాయి, పైకి వచ్చేయండి.
గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలి.
ప్రైజులు కూడా ఇయ్యాలో ఇయ్యాలి. నేనే వెళ్ళిపోతాను, నుంచోలేను. ఇంకో జత అమ్మంటే వస్తే నుంచోలేను, కూర్చోలేను. అది వెళ్ళనివ్వరు. పెద్ద పెద్ద మనం కూర్చోలేము.
గౌరవనీయులు వికృతి శ్రీనివాస్ గారు, వికృతి రాంబాబు గారు ఈ ప్రదర్శనలో విచ్చేస్తున్న సభ్యులు.
రెండవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అలా ఎనిమిది నిమిషాలేగా, ఇంకా రెండు నిమిషాలు ఉంది.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఇవన్నీ కష్టంగా కనపడతాయి.
ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక
ఆ?
ఒక్క నిమిషము ఉన్నది.
సూరపనేని రాధాకృష్ణ గారు పెనుమత్స గ్రామం.
వికృతి శ్రీనివాస్ గారు, వికృతి రాంబాబు గారికి ఆహ్వాన కమిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
వస్తాయండి అట్ట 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 తిరుగుతాయి కదా, తిరిగితే
ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చినగంజాం ముప్పై సెకండ్లు ఉన్నది.
దాటితే బడ్డీ దాటుద్దా లేకపోతే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కర్ర వెళ్ళిపోయింది.
ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
బద్దీ కూడా దాటుతాను నేను, బద్దీ కూడా.
ఇక తిప్పుకుని వీళ్ళు మళ్ళీ ఆ జరిగి ఇటు వస్తాయి రావు.
దయచేసి గేట్ లో లేడీస్ వస్తున్నారు, ఖాళీ ఇవ్వాలండి.
టేప్ తీసుకోండి.
పెట్టాలిగా
వాళ్ళు ఇక్కడ తిప్పేసి వెనక పెట్టేస్తారు.
ఇక్కడ తిప్పేస్తామే మీరు
వాళ్ళు ఎందుకు వెళ్తారు వెళ్ళకూడదు. మరి ఆ సత్యాంతం ఇబ్బంది కదా, ఆ దగ్గరికి ఎందుకు వెళ్ళనిస్తారు వాళ్ళు?
వెళ్ళకూడదు, గట్టి సావల.
బాగా ఖాళీగా ఉన్నాయండి చైర్స్, కొంచెం వెనక్కి సర్దుకోండి. వెళ్ళమ్మ, కొద్దిగా వెనక్కి సర్దుకోండి అమ్మా, చైర్స్ చాలా ఖాళీగా ఉన్నాయి.
తిప్పుతున్నారు వాళ్ళు, ఆ దగ్గరికి ఎందుకు వెళ్తారండి?
ఇప్పుడు ఏంది
ఖాళీ ఉన్న వరకు కూర్చోండి అమ్మా, చైర్స్ వస్తున్నాయి.
దమ్మేసుకుంది, దమ్మేసుకున్నాక ఇప్పుడు వెళ్తుంది.
గ్యాప్ వచ్చింది, దమ్మేసింది.
అది
ఒక సెకండ్ దమ్మేసింది కదా,
వెళ్ళకూడదు. ఇప్పటికైతే మా లేపింది పీత
టైం పోతుందిగా.
లాపి పోలు గారు లేపాలి. వాళ్ళ శ్రమ ఎవరు చేస్తారు? ఇబ్బంది ఇబ్బంది పోలు గారు వేసుకోవాలి. పోతాను అప్పుడు వెళ్ళరండి.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపల్లిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళములు. రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సుదర్శన్ ఒకసారి లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ గారు కనిపించు.
వెళ్దామండి, వెళ్దామా?
సుదర్శన్ అందుబాటులో ఉండాలి.
ఇంకో జత
ఇక్కడ చైర్స్ వస్తున్నాయి, మన వాలంటీర్స్ తో లోపల ఇక్కడ లేడీస్ గ్యాలరీలో వేయించాలి.
కాదు, ఇంకో జత కట్టినా వెళ్దామా?
సుదర్శన్ గారు.
వెయ్యి రాలేదనుకుంటా.
ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం గ్రామం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. వీరు మీ ఎడ్ల జతతో తర్వాత ప్రదర్శనకు గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
రేయ్ డైలీ కొడుతుంది అందుకే ఈ దగ్గర ఓ.
వాలంటీర్స్ రావాలి. ఈ గ్యాలరీలో జెంట్స్ ని నేను మర్యాదగా చెప్పి జెంట్స్ ని లేడీస్ కి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాలంటీర్స్ గౌరవనీయులు వికృతి శ్రీనివాస్ గారు, వికృతి రాంబాబు గారు, వారికి ఆహ్వాన సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం.
రోడ్లు వేస్తాయి భవిష్యత్తు ఉందిలే.